రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Mahesh cheerla vlogs. ఈ వీడియో ప్రతి రైతుకి ఉపయోగపడుతుంది, పూర్తిగా చూడండి, స్క్రిప్ట్ చేయకండి. ప్రతి అంటే వ్యవసాయ రంగంలో ఉన్న ప్రతి రైతుకి ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా చూడండి. ఇది ఏంటో తెలుసుకోండి. ఇది తెలుసుకున్నట్టయితే మీకు నష్టం ఏ విధమైనటువంటి నష్టం అయితే ఉండదు వ్యవసాయంలో. ఏంటి దాని విషయాన్ని పూర్తి విషయాన్ని పూర్తి వివరణగా నేను వివరిస్తాను, క్లుప్తంగా చూడండి. అయితే చాలామంది వ్యవసాయం చేయాలని ఆరాటం ఉంటుంది, చేస్తుంటారు. ఏదో ఒక రకంగా వ్యవసాయ రంగంలో మనం చేపట్టేటువంటి వ్యవసాయంలో నష్టపోతూ ఉంటారు. చిన్న చిన్న నష్టాలు కావచ్చు, అవి భారీ ఎత్తున నష్టాలు కావచ్చు, వేలకు వేలు నష్టపోవచ్చు, లక్షలకు లక్షలు కూడా నష్టపోవచ్చు. అయితే ఈ నష్టం అనేది ఎక్కడ జరుగుతుంది? మొదలుగా ఎక్కడ జరుగుతుంది? మన చేతిలో అయితే నష్టం అనేది జరగదు. మనం చేసే పద్ధతిలో చేస్తాం కానీ నష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది. అది ఏ విధంగా వస్తుంది అనేది మనము దాన్ని అంచనా కట్టలేము. అయితే భూమిని చదును చేసుకునేటప్పుడు నష్టం అనేది ఉండదు, ఎందుకంటే అందరు చేసినట్టు మనం బాగానే చేస్తాం, అలాంటిది ఎలాంటి నష్టం ఉండదు అక్కడ. మరియు నాణ్యవంతమైన విత్తనాన్ని సేకరించినప్పుడు, విత్తుకున్నప్పుడు అక్కడ కూడా నష్టం అనేది ఏముండదు. విత్తనంలో నాణ్యవంతమైనదా నాణ్యత లేనిదా అని అక్కడ గ్రహించుకొని నాణ్యవంతమైన విత్తనాన్ని సేకరించుకోవాలి, దాన్ని విత్తుకోవాలి. అక్కడ కూడా ఎలాంటి నష్టం అనేది ఉండదు. ఇక్కడ నష్టం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే చెట్టు ఎదుగుదల సరిగా లేకపోవడము, సరైన సమయంలో నీరు అందకపోవడము, దానికి క్రిమి కీటకాలు ఏవైనటువంటి అటాక్ అయినప్పుడు ఇలాంటి నష్టాలు జరుగుతుంటాయి. అందులో ఏంటి ఇంకోటి కలుపు కలుపు సమస్య పెరిగినప్పుడు, క్రాప్ సరిగా రానప్పుడు, చెట్టుకు ఫస్ట్ పోషకాలు అందనప్పుడే నష్టాలు జరుగుతాయి. ఇవన్నీ మన చేతిలో ఉండేటి. చెట్టు చేసే పని చెట్టు చేస్తుంది, మనం చేసే పని మనం చేయాలి. వ్యవసాయంలో ఉన్నప్పుడు ప్రతి జాగ్రత్త అనేది మనం చేపట్టాలి. ఏ ఊరికి రసాయన పెస్టిసైడ్ చెట్టుకు ఈ రోగం వచ్చింది అని ఒక ఆకు తీసుకొని పోయి ఆ పెస్టిసైడ్ షాపులలోకి తీసుకొని పోయి, రసాయన ఎరువుల షాపులలో తీసుకొని పోయి, అయ్యా నాకు ఈ చెట్టుకు ఈ వ్యాధి వచ్చిందని చెప్పి చూపించి ఏదో ఒక మందు తీసుకొచ్చి స్ప్రే చేయడం కాదు. వ్యవసాయంలో ఫస్ట్ మెలకువలు తెలుసుకోవాలి. క్రిట్ కిటిక్స్ అంటారు కదా, కిట్కు, అవి తెలుసుకోవాలి. మెలకువలు తెలుసుకొని వ్యవసాయాన్ని చేపడితే రైతు అప్పుడు అప్పుల బారిన పడకుండా, నష్టాల బారిన పడకుండా ఉంటాడు. అయితే మనకి ఇవి ఎక్కడ జరుగుతున్నాయి? చెట్టు అభివృద్ధి చెందాలన్నా, చెట్టు ఆరోగ్యవంతంగా ఉండాలన్నా, చెట్టుకు పోషకాలు అందాలన్నా, చెట్టు క్రాప్ బాగా రావాలన్నా, పూత బాగా ఉయ్యాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా మనం ఫస్ట్ కొన్ని కొన్ని మనం పాటించాలి. వర్షాలు ఎక్కువగా పడ్డటప్పుడు లేకపోతే నీరు ఎక్కువగా ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందో మీకు తెలుసు. నీరు ఎక్కువ అయినప్పుడు లేక వర్షాలు విపరీతంగా పడ్డప్పుడు ఏమవుతుందంటే భూమిలో నీరు ఇంకకుండా అట్లనే ఉండి అట్లనే ఉండి జమ అయినప్పుడు నీరు జమ అయినప్పుడు మడుగులు మడుగులుగా ఏర్పడి అవి ఏమవుతుంది, వాటర్ అనేది ఎక్కువైపోయి బురద బురదగా అయిపోయి అవి ఏరు అనేది కుళ్ళిపోతుంది చెట్టుకి.
ఏరు గుల్లిపోతుంది. ఏరు గుల్లిపోతే ఏమవుతుంది? చెట్టు చచ్చిపోవచ్చు, చెట్టు వీక్గా కూడా కావచ్చు. ఇట్లా అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే అనేక రోగాలు వస్తాయి. ఏమేమి రోగాలు వస్తాయి? అగ్గికుళ్ళు తెగుళ్ళు, మళ్ళీ బూడిద తెగుళ్ళు, ఇంకా ఎర్ర జాజు రోగము, ఇంకా చెట్టు ఆరోగ్యం అనేది దెబ్బ తినిపోతుంది. ఆ ఏరుకుళ్ళు తెగుళ్ళతోని చెట్టు కూడా చనిపోతుంది. ఇట్లాంటి చేస్తే వాటర్ అందకపోతే ఏం జరుగుతుంది? సరైన సమయంలో వాటర్ ఇవ్వకపోతే ఏం జరుగుతుంది? చెట్టు అనేది ఆరిపోతుంది, ఎండిపోతుంది, చచ్చిపోతుంది. మళ్ళీ ఈ ఈ ఎర్ర జాజు రోగాలు, ఆ రోగాలు, ఈ రోగాలు అనేటివి ఖచ్చితంగా వస్తుంటాయి. అయితే మనం ఏం చేయాలి? దీనికి పరిష్కారం ఏంటి ముఖ్యంగా తెలుసుకోవాలి. వాటర్ ఎక్కువైనా సమస్యనే చెట్టుకి, వాటర్ తక్కువైనా సమస్యనే. ఇంకోటి వర్షాధారిత పంటలు ఉంటాయి. అవి ఏంది, ఒకరోజు వర్షం పడిందంటే మళ్ళీ ఆ వర్షం ఎప్పుడు పడుతుందో మనకు తెలియదు, మన చేతిలో లేని విషయం అది, మనం చెప్పలేని విషయం కూడా. అప్పుడు ఏంటి పరిస్థితి? ఒక విత్తనము విత్తుకున్నాము, ఇప్పుడు కాయగూరలు కానీ ఇంకేవైనా ఏవైనా సరే, అది ఏ జాతికి సంబంధించిన మొక్క అయినా సరే, మనం ఒక వ్యవసాయంలో వ్యవసాయం చేస్తున్నామంటే వర్షాలపైన ఆధారపడే పంటలు ఏవైతే ఉంటాయో అవిటికి మనం చెప్పలేము వర్షం ఎప్పుడు పడుతుంది అనే విషయాన్ని, అది ఎప్పుడు ఎండిపోతుందో కూడా తెలియదు. వర్షాలు సరైన సమయానికి పడకపోతే చెట్లు అనేటివి దెబ్బతింటాయి. ఈ ఇలాంటి వారికి వాటర్ ఎక్కువైనా వాటర్ తక్కువైనా వారికి నేను చెప్పే ఈ ప్రోడక్ట్ వందకు వంద శాతం ఉపయోగపడుతుంది. ఏంటి ఆ ప్రోడక్ట్ అని అంటే, వెస్టేజ్లో vestige కంపెనీ అనేది మన ఇండియా కంపెనీ అది. ఆ కంపెనీలో agri Aqua gel అనే ప్రోడక్ట్ ఇది అరికడుతుంది అనమాట. ఈ ఈ మైనస్లకు అంటే వర్షాలు ఎక్కువైనా వాటర్ ఎక్కువైనా వాటర్ తక్కువైనా దానికి ఇది ఉపయోగపడుతుంది. ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలా చల్లుకోవాలనేది నేను మళ్ళీ చెప్ చెప్తాను ఇప్పుడే. అయితే ఇది మనకి ఎక్కడ దొరకదండి, నాకు కామెంట్ చేయండి. ఇది బయట రసాయన ఫస్ట్ పెస్టిసైడ్ షాపులు అయితే ఏవైతే ఉంటాయో ఆ షాపులలో మాత్రం ఖచ్చితంగా దొరకదు. మళ్ళీ బ్లాక్లో కూడా ఎక్కడ దొరకదు, బయట రోడ్ల మీద కూడా ఎక్కడ దొరకదు. ఇది vestige కంపెనీకి సంబంధించిన దానిలో దొరుకుతుంది. ఇందులో ఐడి తీసుకొని నుండి జాయిన్ అయితే వాళ్ళకు దొరుకుతుంది. ఇది ఒక కేజీ ప్యాకెట్ వచ్చేసి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల దాకా ఉంటుంది కేజీ ప్యాకెట్. ఆ ప్యాకెట్ తెప్పించుకోండి. తెప్పించుకొని ఎవరైనా వెస్టేజ్లో ఉంటే వాళ్ళతో తెప్పించుకోండి. వెస్టేజ్లో లేకపోతే మీరే జాయిన్ అయ్యి కూడా మీరు నేరుగా వాటిని తీసుకోవచ్చు. అయితే దీన్ని తీసుకోవడం వల్ల దీని ఉపయోగాలు ఏంటి? ఫస్ట్ ఈ agri Aqua gel అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, దాన్ని ఎలా వేసుకోవాలనే వివరణ కూడా నేను వివరిస్తాను. agri Aqua gel అనేది ఇందులో అన్ని పోషకాలు ఉంటాయి, పంటకు మేలైన పోషకాలను అందిస్తుంది. ఇది రసాయన ఎరువులు కావు, ఇది ఇవి రసాయన ఎరువులకు సంబంధించింది కాదు, ఇది సేంద్రియ ఎరువు. ఇది ఇది అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అయితే ఇది ఎలా, దీనివల్ల ఉపయోగాలు ఏంటి ఫస్ట్ చెప్పుకుందాం మనము. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పినట్టు వర్షం ఎక్కువ ఉన్నా వాటర్ ఎక్కువ ఉన్నా నష్టమే, వర్షం తక్కువ ఉన్నా వాటర్ తక్కువ ఉన్నా నష్టమే. అయితే దీన్ని ఇదేం చేస్తుందంటే దీన్ని ఇదేం చేస్తుందంటే వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని రిసీవ్ చేసుకుంటుంది, వాటర్ని అన్ని పీల్చుకుంటుంది. పీల్చుకొని అది ఒక స్పాంజ్ లాగా ఉబ్బిపోతాయి అనమాట. స్పాంజ్ లాగా ఉబ్బిపోయి వాటర్ ఎంత ఎక్కువ భారీ వర్షాలు పడ్డా కూడా అది సేకరించుకొని ఉబ్బిపోయి వాటర్ను ఒక మంచు ముద్దల్లాగా, ఒక తెప్పల్లాగా, అది పత్తి ముద్దల్లాగా, పత్తికి వాటర్ పట్టి ఎట్లా ఎన్ని వాటర్ ఎట్లా గుంజుకుంటుందో అట్లా వాటర్ను గుంజుకున్నట్టుగా ముద్దలు ముద్దలుగా వాటర్ని అన్నిటి గుంజుకొని పొలాన్ని పాడు కాకుండా బురద బురద కాకుండా వాటర్ని రిసీవ్ చేసుకుంటుంది అనమాట. అయితే దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఇట్లా రిసీవ్ చేసుకోవడం వల్ల పదిహేను ఇప్పుడు వర్షాధారిత పంటలు అయితే ఏవైతే ఉంటాయో వాటికి ఈ వర్షం అనేది ఈ వర్షం వాటర్ను రిసీవ్ చేసుకొని అది అట్లనే ఉంచుకోవడం ఉంచుకొని పదిహేను ఇరవై రోజులకు ఒకసారి వాటర్ బోర్ ద్వారా ఇచ్చుకున్నప్పటికైనా కూడా, లేదా వర్షాధారిత పంటలు అయినప్పుడు పదిహేను ఇరవై రోజులకు ఒకసారి వర్షం పడ్డప్పుడు కూడా ఈ వాటర్ అనేది తేమ రూపంలో చెట్టుకు అందిస్తుంది, మళ్ళీ తిరిగి మళ్ళీ అందిస్తుంది. ఎండ ఎండగొట్టినప్పుడు అది కొంచెం కొంచెము డ్రై అయిపోయి అది చెట్టుకు అనేది తేమ రూపంలో వాటర్ని అందిస్తుంది. ఈ వర్షాధారిత వర్షాలు పడ్డ వాటర్ని తీసుకొని కానీ బోరు ద్వారా ఇచ్చిన వాటర్ని ఎక్కువ అధిక మొత్తంలో ఇచ్చినట్టయితే ఆ వాటర్ని తీసుకొని చెట్టు కొంచెం కొంచెం ఇస్తుంది. ఇలా భూమికి అనేది ఏ విధంగా నష్టం జరగదు. ఇలా ఇది ఇది భూమిలో వేసుకోవడం ద్వారా ఏం జరుగుతుందంటే భూమి లూజ్గా అవుతుంది. మొదటగా చెప్పుకోవాలంటే భూమి లూజ్గా అవుతుంది. గట్టిగా ఉన్న భూమి లూజ్గా చేస్తుంది, లూజ్గా ఉన్న భూమిని గట్టిగా అంటే గట్టి మరీ గట్టి కాదు, అది దానికి సంబంధించి సరిపోయేంత మోతాదులోనే చేస్తుంది. ఒక టెక్నికల్గా ఒక మిషన్ లాగా పనిచేస్తుంది అనమాట ఇది. అయితే ఇది ఏంటి దీని ఇది ఇలా చల్లుకోవడం, ఈ భూమి లూజుగా ఉండడం వల్ల ఏం జరుగుతుంది? ఫస్ట్ భూమి లూజుగా ఉంటే మొక్కకు కావాల్సినటువంటి ఆక్సిజన్ అనేది, ఏరుకు కావాల్సినటువంటి ఆక్సిజన్ అనేది అందుతాయి, పోషకాలను కరెక్ట్గా తీసుకుంటుంది. అది ఆక్సిజన్ అనేది తీసుకొని మొక్కను ఆరోగ్యవంతంగా చేస్తుంది. భూమి గట్టిగా ఉంటే ఏరు వ్యవస్థ అనేది లోపలికి వెళ్ళదు. వెళ్ళకపోవడం వల్ల చెట్టు ఎదుగుదల అనేది ఉండదు. ఎదుగుదల ఉండకపోవడం వల్ల దానికి మనం అనేక విధాలుగా రసాయన ఎరువులు చెట్లు మొక్కలు పెరగడానికి, పూత పూయడానికి, కాతగాయడానికి ప్రతి సమస్యకు మనము రసాయన ఎరువులు చల్లుకోవడం జరుగుతుంది. మనము అలాంటి కాకుండా భూమి అనేది ఎంత లూజుగా ఉంటే ఏరు అనేది అంత లోపలికి వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్రాక్టర్ పెట్టి దున్నించినట్టయితే ఒక ఫీటు మందం దున్నుతుంది, అది తర్వాత ఫీటు మందం ఏరు పోతే సరిపోదు కదా. అయితే మన తర్వాత ఏం జరుగుతుంది, అది అంతటితో ఆగిపోతే చెట్టు ఎదుగుదల కూడా ఆగిపోతుంది. అయితే ఇదేంటంటే భూమిని లూజ్గా చేస్తుంది. సారవంతంగా లూజ్గా చేయడం వల్ల ఏరు వ్యవస్థ అనేది కొంత దూరానికి వెళ్ళినప్పుడు ఏరు ఎంత లోపలికి వెళ్తే చెట్టు అంత పైకి ఎదుగుతుంది. అట్లా ఎదిగినప్పుడు ఏమవుతుందంటే క్రాప్ అనేది బాగా వస్తుంది.
ఆరోగ్యవంతంగా ఉంటుంది, ఎలాంటి తెగులు రావు, మొక్కకి ఆరోగ్యవంతంగా ఉంటుంది. మళ్ళీ సరైన సమయంలో వాటర్ కూడా అందుతుంది. ఇది ఇది మా తేమ రూపంలో అందిస్తుంది కాబట్టి సరైన సమయంలో మంచి వాటర్ అనేది అందుతుంది. దీన్ని ఎలా వేసుకోవాలి, దీన్ని ఎలా చల్లుకోవాలంటే ఫస్ట్ మనం వ్యవసాయం ఏ అన్ని కూరగాయలకు, అన్ని పంటలకు, అన్ని వరికి, ప్రతి పంటకి ఇది వందకు వంద శాతం ఉపయోగపడుతుంది. అయితే ఇది మనం ఎలా చల్లుకోవాలి అంటే ఫస్ట్ భూమిని మనము దున్నుకునేటప్పుడు దున్నుకునేటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ దీన్ని ఇసుకలో చల్లుకో ఇసుకలో కలుపుకొని బాగా మిక్స్ చేసి చల్లుకోవాలి. యూరియా డిఏపీలు ఎట్లా చల్లుకుంటామో అట్లా చల్లుకోవాలి. చల్లుకొని ఒక ఎకరాకి ఒక కేజీ పడుతుంది. ఇంకా వేరే మన దుబ్బ పొలాలు అట్లా అయితే ఒక హాఫ్ కేజీ ఎక్కువ వేసుకోండి. ఇది చల్లుకొని బాగా చల్లుకొని దున్నించుకోవాలి. దున్నించుకుంటే భూమిలో బాగా మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిపోయిన తర్వాత మనం విత్తనం అనేది విత్తుకోవాలి. విత్తనం అనేది పెట్టుకున్నట్టయితే అది వర్షాలు పడ్డప్పుడు కానీ మన నీళ్ళు ఇచ్చినప్పుడు కానీ అది స్పాంజ్ లాగా ఉంటుంది. మంచి ఒక్కసారి వర్షం పడి మళ్ళీ పదిహేను ఇరవై రోజులకు నెల రోజులకు పడ్డా కూడా పంట మాత్రం ముఖం అనేది మార్చదు, ఆరిపోదు. మంచం తే అది ఎంత ఆరోగ్యవంతంగా నెమనెమలాడుతుందంటే చాలా బాగుంటుంది. ఒకవేళ బోరు ద్వారా వాటర్ తక్కువగా ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి వాటర్ ఇచ్చుకున్నట్టయితే సేమ్ పదిహేను ఇరవై రోజులకు ఇరవై ఐదు రోజులకు కూడా ఒకసారి ఇచ్చుకోవచ్చు వాటర్ కొరత ఉన్న వాళ్ళు. అయితే మరి అట్లా చల్లుకునే కాకుండా ఈ భోజనాలు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఆ విధమైనటువంటి వ్యవసాయం చేసే వాళ్ళకు ఏ విధంగా చల్లుకోవాలని అంటే భోజల పైనే భోజల దగ్గర కాలువలు చేసుకుంటాం కదా, ఆ కాలువలో ఇసుక సేమ్ ఈ పౌడర్ వేసుకొని ఫస్ట్ దాని కాలువలో పోసుకోవాలి. ఒక ఇట్లా ఒక లైన్ లాగా పోసుకొని మట్టి కప్పుకున్నట్టయితే దానిపై అలా అందులో వాటర్ ఇచ్చినప్పుడు కూడా సేమ్ ఇలాగే ఉపయోగపడుతుంది. అయితే మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మేము కూడా ఇప్పటి నుంచి అందిస్తాను. రైతులకు రైతుల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క సమస్య పైన పరిష్కారము, ఆయన వ్యవసాయం ఎలా చేస్తున్నాడు, ఎలా చేయాలి అనే పూర్తి వివరణ మీకు అందిస్తాను. నూతనంగా వ్యవసాయం చేసేటువంటి ఎవరైతే యువ యువక యువకులు కానీ ఎవరైనా కానీ వ్యవసాయ రంగంలో అడుగు పెట్టాలనుకునే వారికి నేను హెల్ప్ఫుల్గానే ఉంటాను. ప్రతి సమస్య పైన పరిష్కారం అనేది మీ ముందుకు తీసుకొని వస్తాను. ప్రతి పరిచయం చేస్తాను. ప్రతి వ్యవసాయంలో వ్యవసాయ రంగంలో వ్యవసాయం ఎలా చేపట్టాలనేటువంటి విషయం పైన పూర్తి సమాచారాన్ని సేకరించి మీకు చూపిస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోడక్ట్ను అందజేసినటువంటి vestige కంపెనీ వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రైతులు ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, మనకు ఏ కంపెనీ అయినా మనకు మేలు చేసేటట్టు ఉండాలి ఫస్ట్. అది కంపెనీ అయినా ఏదైనా కావచ్చు, ప్రోడక్ట్ మాత్రము మనము ఒక సమస్య ఉందంటే ఆ సమస్యకు పరిష్కారాన్ని అందించినటువంటి అది ఏ మూలిక కానీ, ఏ పౌడర్ కానీ, ఏ మందు కానీ రోగానికి తగిన మందిస్తే వాడే డాక్టర్ ఎవరైనా సరే.
అలాంటిది మనకు ఈ ప్రొడక్ట్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది వందకు వంద శాతం. ఫస్ట్ వ్యవసాయం చేసేటప్పుడు ఈ పౌడర్ మాత్రం ఖచ్చితంగా చల్లుకుంటే ఎలాంటి నష్టాలు అనేటివి ఉండవు, వందకు వంద శాతం నష్టాలు అయితే ఉండవు. ఖచ్చితంగా మీరు వాడండి, వాడి చూడండి. కాకపోతే ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది మేము నా దగ్గర నేనైతే డెమో చూపించట్లేదు. యూట్యూబ్లో మాత్రం మీరు vestige Aqua gel డెమో అని కొట్టండి, అది మీకు చూపిస్తారు. దాన్ని చూసైనా మీరు తెప్పించుకోవచ్చు, దాన్ని చూసైనా మీరు కొనుక్కొని వాడుకోండి. మా ఛానల్లో మంచి మంచి వీడియోలు మేము పెడతాం ఇప్పటి నుండి. మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరు స్క్రిప్ట్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్ వ్యవసాయ రంగంలో వ్యవసాయంలో చేపట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు షేర్ చేయండి, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ బాయ్, ఉంటాను. మా ఛానల్ని ఖచ్చితంగా చూడండి, Mahesh cheerla vlogs YouTube channel మాది. నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Mahesh cheerla vlogs. Bye bye.